Hi, hello, welcome to my channel People Pulse with Prasuna. Bigg Boss 8 grand launch grand గా జరిగిందని, ఇంకా హోస్ట్ nagarjuna గారు ఎంట్రీ అయితే చాలా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. ఆయన ఎంట్రీ తర్వాత హౌస్ ని మనందరి కోసం చూపించారు. మిగిలిన సీజన్స్ తో పోలిస్తే ఈ సీజన్ లో హౌస్ ని చూపించడం చాలా డిఫరెంట్ గా అయితే చూపించారు. ఇంకా ఒక్కొక్క రూమ్ ని కూడా ఒక్కొక్క యానిమల్ తో పోల్చారు అనమాట. బెడ్రూమ్స్ అయితే మాత్రం మూడింటిగా డివైడ్ చేశారు. ఒక్కొక్క బెడ్రూమ్ ని ఒక్కొక్క యానిమల్ తో పోల్చారు. ఒకటి హనీబీ అని చెప్పారు, ఒకటి పికాక్ అని చెప్పారు, ఇంకొకటి జిరాఫీ అని చెప్పారు అనమాట. ఒక్కొక్క యానిమల్ ఒక్కొక్క దానికి సింబాలిక్ గా ఉంటుంది అని అయితే మాత్రం ఆయన చెప్పారు. అండ్ ఇంక రెస్ట్ రూమ్ విషయానికి వస్తే అక్కడే కదా కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్ ని చూపించేది. ఎవరిది ముసలి కన్నీళ్లు, ఎవరిది జెన్యూన్ గా బాధతో ఏడ్చిన కన్నీళ్లు అయితే మాత్రం ఎపిసోడ్స్ అవుతున్న కొద్దీ మనకు తెలుస్తుంటాయి. ఇంకొక మాట nagarjuna గారు వాడారండోయ్, వీకెండ్ లో ఎవరు పిల్లి ఎవరు పులి అని. నిజంగా ఇంతేలాగా కంటెస్టెంట్స్ ని కరెక్ట్ గా జడ్జి చేయగలరా nagarjuna గారు? పిల్లి ఎవరు పులి ఎవరు ప్రేక్షకులకి చూపించగలరా? కరెక్ట్ గా క్వశ్చన్ చేయగలరా? అయితే మాత్రం ఎపిసోడ్స్ అయిన తర్వాత చూడాల్సిందే. హౌస్ అంతా చూపించిన తర్వాత కంటెస్టెంట్స్ గా ఒకరి తర్వాత ఒకరు ఎంట్రీ ఇచ్చేశారు. అండ్ మిగిలిన సీజన్స్ తో పోలిస్తే ఈ సీజన్స్ లో కంటెస్టెంట్స్ ని డిఫరెంట్ గా ఎంట్రీ చేశారు. అదే పెయిర్స్ రూపంలో హౌస్ లోకి అయితే మాత్రం ఎంటర్ చేశారనమాట. కంటెస్టెంట్స్ లో ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది అయితే మాత్రం యష్మి గారు, తర్వాత ఎంట్రీ ఇచ్చింది నిఖిల్ గారు. అంటే ఒకళ్ళని ఒక బోర్డ్ పెట్టి అందులో రెడ్, ఎల్లో, గ్రీన్ అనే కలర్స్ పెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్ ని సెలెక్ట్ చేసుకోమన్నారు. వాళ్ళ పేరు ఎవరైతే ఉంటారో వాళ్ళ క్వాలిటీస్ అక్కడ ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళకి ఒక పేరు వస్తారని అయితే మాత్రం nagarjuna గారు చెప్పారు. యష్మి గారు కలర్ ని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఆవిడకి వచ్చిన పేరు అయితే నిఖిల్ గారు అనమాట. వీళ్ళిద్దరూ కూడా సాంగ్ తో ఎంట్రీ ఇచ్చారు. అండ్ వీళ్ళిద్దరూ కూడా పెయిర్ గా హౌస్ లోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా సెకండ్ పేరు వచ్చేసి అభయ్ గారు ఇంకా ప్రేరణ గారు. అభయ్ గారు ఏవి అయితే బాగుందండి, ప్రేరణ గారి డాన్స్ దుమ్ము లేపారనే చెప్పాలి. వీళ్ళిద్దరూ కూడా సెకండ్ పేర్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేశారు. అభయ్ గారు ప్రేరణ గారు ఎంట్రీ తర్వాత రాణా గారు, నివేద థామస్ గారు అయితే వచ్చారు వాళ్ళ మూవీని ప్రమోట్ చేయడానికి. వాళ్ళ మూవీయే 35 అనమాట. వాళ్ళు కాసేపు bigg boss స్టేజ్ పైన కొంచెం హల్చల్ చేసి ప్రేక్షకుల్ని అలరించి అయితే వెళ్ళేశారు. తర్వాత థర్డ్ పెయిర్ గా ఆదిత్య ఓం గారు, సౌమ్య గారు ఎంట్రీ ఇచ్చారు. ఆదిత్య ఓం గారు లాహిరి లాహిరి లాహిరిలో మూవీతో మంచి హిట్ కొట్టారు. తర్వాత అనుకున్నంత స్థాయిగా ఆయనకి హిట్స్ రాలేదు. సో ఈ bigg boss తనకి మంచి ప్లాట్ఫామ్ అవుద్దని ఆశిద్దాం. వీళ్ళ ఎంట్రీ తర్వాత ఫోర్త్ పైర్ గా బేబక్క ఇంకా శేఖర్ బాషా గారు వచ్చారండో. బేబక్క గారి సిగ్గు చూస్తుంటే మాత్రం కొంచెం అతిగా అనిపించింది. అది వీకెండ్స్ లో శృతి మించకుండా ఉంటే బాగుండేమో అని మాత్రం నాకు అనిపిస్తుంది.
ఇంకా శేఖర్ బాషా గారు ఎంట్రీ ఇచ్చారు. ఈ మధ్య కొంచెం ఒక విషయంలో ఆయన సోషల్ మీడియాలో ఎక్కువ పాపులర్ అయ్యారు. ఆ బేసిస్ లో ఆయన తీసుకున్నారేమో అని అనుకోవాలి. సో వీళ్ళిద్దరూ కూడా గేమ్ ఆడిన విధానం చాలా బాగుంది. అండ్ వీళ్ళిద్దరి పేరు కూడా టాస్క్ ఆడేటప్పుడు చాలా కోఆర్డినేషన్ గా ఆడింది. నెక్స్ట్ ఫిఫ్త్ పేరు వచ్చేసి నాగసాయి మణికంఠ గారు ఇంకా సీత గారు. నాకు నాగసాయి మణికంఠ గారు ఏవి చూడగానే చాలా ఎమోషనల్ గా అనిపించింది, అయ్యో అనిపించింది కూడా. ఇంకా సీత గారు, వీళ్ళిద్దరు ఏవీలు కూడా చాలా ఎమోషనల్ గా ఉన్నాయి. అందులో నాగసాయి మణికంఠ గారు ఏవి అయితే మాత్రం చాలా చాలా ఎమోషనల్ గా ఉంది. ఆయన గేమ్ ఆడి ప్రేక్షకుల మనసు గెలుచుకోవాలి, ఓట్స్ రప్పించుకోవాలి అని అయితే మాత్రం నేను కోరుకుంటున్నాను. టాప్ 5 లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మధ్యలో నాని గారు ఇంకా ప్రియాంక గారు ఎంట్రీ కూడా ఇచ్చేసారండోయ్, సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్స్ కోసం. అఫ్ కోర్స్ అందరూ చూసేసే ఉంటారు కదా మూవీ, చూడని వాళ్ళు ఉంటే థియేటర్స్కి వెళ్ళి చూడండి, మూవీ చాలా బాగుంది. నాని గారు హౌస్ లోకి వెళ్ళి కంటెస్టెంట్స్ తో కాసేపు ముచ్చటించారు. సిక్స్త్ పేరుగా పృథ్వీరాజ్ గారు ఇంకా విష్ణుప్రియ గారు ఎంట్రీ అయితే జరిగిపోయిందండి. విష్ణుప్రియ గారు అందరికీ తెలిసినట్టే యాంకర్ అండ్ సోషల్ మీడియాలో మంచి ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. నాకు పృథ్వీరాజ్ గారు ఎవరో తెలియదు, ఆయన గురించి ఎక్కువ మాట్లాడలేను. సో లాస్ట్ పేరు డాన్సర్ నైనిక గారు ఇంకా అఫ్రిది గారు అనమాట. నిజం చెప్పాలంటే అఫ్రిది గారిని కూడా నేను ఎప్పుడు చూడలేదండి. నైనిక గారు డాన్స్ అయితే డీలో చూసాను, ఆవిడ డాన్స్ చాలా బాగా వేశారు. ఇంకా చెప్పాలంటే లాస్ట్ లో అనిల్ రావిపూడి గారు వచ్చి ట్విస్ట్ అప్పుడు నాగసాయి మణికంఠ గారు చాలా ఎమోషనల్ అయిపోయారు. ఆయన కొంచెం కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. శివుడి పాట కూడా చాలా ఎక్సైట్మెంట్ తో పాడారు. ఆయనకి ఇది వచ్చిన ఒక మంచి అవకాశం కదా, సో ఎక్కడ కోల్పోతారో అని ఆయనకు భయం వేసింది. కానీ అది ప్రాంక్ అని చెప్పి అనిల్ రావిపూడి గారు మళ్ళీ బ్యాక్ టు the house ఆయన అయితే తీసుకెళ్లిపోయారు అనమాట. మధ్యలో రానా గారు, నివేద థామస్ గారు, ఇంకా నాని గారు, అనిల్ రావిపూడి గారు హౌస్ లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు కదా. హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వీళ్ళు కంటెస్టెంట్స్ తో గేమ్స్ అయితే ఆడించడం జరిగింది. ఫస్ట్ రానా గారు, నివేద థామస్ గారు ఆడించిన గేమ్ లో మాత్రం నిఖిల్ గారు, యష్మి గారు గెలిచారు. నెక్స్ట్ నాని గారు ఆడించిన గేమ్ లో శేఖర్ బాషా గారు, విజయవాడ బేబక్క గారు గెలిచారు. అండ్ ఫోర్త్ అంటే లాస్ట్ అనిల్ రావిపూడి గారు ఆడించిన గేమ్ లో నైనిక గారు, అఫ్రీది గారు అయితే గెలిచారు. నా వరకు నేనేమనుకుంటున్నానంటే ఎందుకు ఫస్ట్ గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ లో గేమ్స్ టాస్క్లు ఇచ్చారో కంటెస్టెంట్స్ కి అని అంటే మాత్రం, అంటే పోయిన సీజన్స్ లో ఎటువంటి టాస్క్లు లేకుండా నామినేట్ చేసేయండి అని అనేవారు మండే ఎపిసోడ్ లో. కానీ అప్పుడు అనుకునే వాళ్ళం అసలు వీళ్ళ గురించి ఏం తెలియకుండా ఓటింగ్ ఎలా చేయాలి, ఎలా నామినేట్ చేయాలి అండ్ ఈవెన్ కంటెస్టెంట్స్ కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యేవారు. సో ఇది పెట్టడం వల్ల ఎవరి క్యాపబిలిటీస్ ఏంటి, ఎవరి టాస్క్లు బాగా ఆడగలరు, ఎవరి సిచ్యువేషన్స్ ఏదైనా టఫ్గా వస్తే ఫేస్ చేయగలరు అని కొంచెం ఐడియా ప్రేక్షకులకి అండ్ కంటెస్టెంట్స్ కి తెలియడం కోసం టాస్క్లు అయితే పెట్టారని మాత్రం నాకు అనిపించింది. టాస్క్లు పెట్టడం కూడా చాలా మంచిదే, ఎందుకంటే ఏమీ తెలియకుండా ఓట్స్ వేయడం కన్నా అట్లీస్ట్ ఒక ఐడియాతో ఓట్స్ వేస్తారు ఆడియన్స్. సో ఈ టాస్క్లన్నీ తర్వాత మాత్రం 3 బ్యాడ్ న్యూస్లను అయితే మాత్రం nagarjuna గారు చెప్పారు. ఫస్ట్ బ్యాడ్ న్యూస్ వచ్చి నో కెప్టెన్సీ అన్నారు. సెకండ్ బ్యాడ్ న్యూస్ వచ్చి నో రేషన్ అన్నారు. అంటే ఎవరి రేషన్ వాళ్ళే సంపాదించుకోవాలి అన్నారు. ఇంకా థర్డ్ అయితే ప్రైజ్ మనీని రివీల్ చేయడానికి అందరినీ ఒక రూమ్ లోకి రమ్మన్నారు. ప్రైజ్ మనీ రివీల్ చేసినప్పుడు అక్కడ మాత్రం 0 ఉంది. ట్విస్ట్ అయితే బాగుంది. అండ్ ప్రైజ్ మనీని కూడా కంటెస్టెంట్స్ పెంచుకుంటూ వెళ్ళాలి అన్నారు. సో ఇది కూడా ఒక మంచి స్టార్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే కంటెస్టెంట్స్ లో ఫైర్ వస్తుంది. సో మేం ప్రైజ్ మనీని పెంచుకుంటూ వెళ్ళాలి, మేం డెడికేటెడ్ గా గేమ్ ఆడాలి అని మాత్రం కంటెస్టెంట్స్ కి అయితే అనిపిస్తుంది అనమాట. సో గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ బాగుంది, కానీ మిగిలిన సీజన్స్ లాంచ్ ఎపిసోడ్స్ తో పోలిస్తే మాత్రం ఈ గ్రాండ్ లాంచ్ అనుకున్నంతగా లేదని నాకు అనిపించింది. సో మీకేమనిపించింది అయితే మాత్రం కమెంట్స్ లో షేర్ చేయండి. ఇంకొక విషయం చెప్పాలంటే పోయిన సీజన్స్ తో పోలిస్తే ఈ సీజన్స్ లో కంటెస్టెంట్స్ కొంచెం ఫెమిలియర్ గానే ఉన్నారు. పోయిన సీజన్స్ లో కంటెస్టెంట్స్ అసలు ఎవరెవరో కూడా తెలీదు. సో ఈ సీజన్ లో కంటెస్టెంట్స్ అయితే మాత్రం 50% పైగా ప్రేక్షకులకి తెలిసిన వాళ్ళనే తీసుకున్నారు bigg boss 8 వాళ్ళు. ఇంకా రేపటి నుంచి ఎలా ఉంటుందో, కంటెస్టెంట్స్ ఎలా గేమ్ ఆడతారో, ఎలా వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుంటారో, మైండ్ గేమ్ ఆడతారో అయితే మాత్రం వేచి చూడాల్సిందే. సో ఎప్పటికప్పుడు bigg boss reviews కోసం నా ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. People Pulse with Prasuna మర్చిపోవద్దు. బెల్ బటన్ ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you.